ఈరోజు మనం అల్యూమినియం పాత్రలు ఉపయోగించడం వెనుక శాస్త్రీయ కారణం అనే అంశం గురించి తెలుసుకుందాం. మరి అల్యూమినియం ఒక తేలికైనటువంటి లోహం. ఇది రసాయన మూలకం. ఇది తేలికగా ఉంటుంది, తుప్పు పట్టదు, త్వరగా వేడి పాకుతుంది. కాబట్టి వంటల తయారీలో ఈ అల్యూమినియం పాత్రలను విస్తృతంగా వాడు విస్తృతంగా వాడుతున్నారు. అల్యూమినియం పాత్రల శాస్త్రీయ ప్రయోజనాలు ఏమిటంటే, వేడిని త్వరగా పాకుతుంది కాబట్టి అల్యూమినియం వేడిని సమంగా పంపి వంట త్వరగా అయ్యేటట్లుగా చేస్తుంది. తేలికగా ఉండటం వల్ల ఉపయోగించడంలో సులభంగా ఉంటుంది. వాతావరణంలో ఆక్సిజన్తో కలిసినప్పుడు అల్యూమినియం ఆక్సైడ్ పొర ఏర్పడి లోహాన్ని రక్షించి తుప్పు పట్టకుండా పాత్రలు ఉంటాయి. మరి అల్యూమినియం పాత్రల ఉపయోగంలో ఇంతవరకు బాగానే ఉంది. కానీ టమాటా, నిమ్మ, చింతపండు వంటి ఆమ్ల పదార్థాలు అల్యూమినియం పాత్రలో వండటం వలన ప్రతిచర్య జరిగి అల్యూమినియం అయాన్లు ఆహారంలోకి చేరుతాయి. ఎక్కువ మోతాదులో అల్యూమినియం శరీరంలో చేరితే మెదడు పనితీరు తగ్గి నాడీ వ్యవస్థ సమస్యలు అంటే అల్జీమర్స్ వంటి రోగాలపై అనుమానం ఉందని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయట. అయితే ఇంకా పూర్తిగా నిర్ధారించబడలేదు. కానీ దీర్ఘకాల వినియోగంలో జాగ్రత్తలు అవసరమే కదా. మరి సురక్షిత లేయర్ లేకుంటే ప్రమాదం. అంటే పాత పాత్రలు, గీసుకుపోయిన ప్యాన్లు ఉంటే అల్యూమినియం క్షీణించి ఆహారంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టెయిన్లెస్ స్టీల్ లేయర్ ఉన్న పాత్రలు వాడటం మంచిది. ముఖ్యంగా ఆమ్ల పదార్థాల వంట నిల్వ అల్యూమినియం పాత్రలో చేయకపోవడమే శ్రేయస్కరం. మనం వంట చేసుకోవడానికి స్టెయిన్లెస్ స్టీల్ సురక్షితం, మన్నికగా ఉంటుంది. ఇంకా ఆరోగ్యానికి కూడా ఉపయోగకరం. మట్టి పాత్రలు రుచికి మెరుగ్గా ఉంటాయి. మరి అల్యూమినియం పా అల్యూమినియం పాత్రలు ఉపయోగకరమైన సరి అయిన రీతిలో వాడకపోతే ఆరోగ్యపరమైనటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి స్టీల్ పాత్రలు, మట్టి పాత్రలు, ఆండోడైజ్ అల్యూమినియం పాత్రలు వాడటం సైన్స్ ప్రకారం సురక్షితం. మరి ఆండోడైజ్ అల్యూమినియం అంటే అల్యూమినియం లోహాన్ని ప్రత్యేకమైనటువంటి విద్యుత్ రసాయన ప్రక్రియ ద్వారా ఆక్సైడ్ పూతతో కప్పి దాన్ని బలంగా మెరిసేలా తుప్పు పట్టని విధంగా చేస్తారు. మరి ఈ అంశం కనుక మీకు నచ్చేది ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ పెట్టండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.